రైట్, మరి అమెరికాలోని ఆ అనేక రకాల హత్యలు జరుగుతూ ఉన్నాయి. భారతీయ సంతతికి చెందిన యువత యువతి యువకులు హత్యకైతే గురవుతున్న పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ గన్ కల్చర్ ఎక్కువగా పెరిగిపోయింది అనే వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి గన్ కల్చర్ వలన అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. సో ఇది కాకుండాను పర్సనల్ గా అంటే సొంత ఒక ప్రేమ వ్యవహారాలు కానివ్వండి, లేదా ఇతర సంబంధ వ్యవహారాల్లో కూడా అనేక మంది హత్యలు చేసి పరారవుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే అమెరికాలోని ఇరవై ఏడు సంవత్సరాల నిఖిత గొడిసాల అనే యువతి, ఆ భారతదేశ సంతతికి చెందిన యువతి, ఆమె Telangana రాష్ట్రంలో సికింద్రాబాద్ ప్రాంతానికి చెందిన యువతిగా కూడా ఆ గుర్తించారు. మరి ఈమె పాత స్నేహితుడి అపార్ట్మెంట్ లోని కత్తిపోట్లకి గురయ్యి హత్య గావించబడినట్లుగా మృతదేహం లభ్యమైంది అక్కడ పోలీసులకి. ఇది ప్రస్తుతం అక్కడ కలకలం రేపుతూ ఉంది. అక్కడ ఉన్న స్నేహితులు కానీ అలాగే ఇక్కడ ఉన్న బంధువుల్ని కానీ ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసిన పరిస్థితి. అసలు ఏం జరిగింది, ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు ఆ పాత స్నేహితుడు అంటే పాత పరిచయం, పాత ప్రేమికుడా, అసలు ఏమైనా కక్షలు ఉన్నాయా వీళ్ళిద్దరి మధ్య, ఏమైనా గొడవలు జరిగినాయా, ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, అంత దారుణంగా అత్యంత కిరాతకంగా కత్తితో పొడిచి ఆ పరారీ కావాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అయితే పోలీసులు అక్కడ ఆరా తీస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఇది పూర్తిగా అక్కడ లోకల్ గా ఉన్న పోలీసు యంత్రాంగాన్ని కూడా కుదిపేసిన పరిస్థితి. అక్కడ వాళ్ళకి కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మర్డర్ గా ఇది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ చంపిన యువకుడే పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి మిస్సింగ్ కేసు కింద తను హత్య చేసి పరారయ్యాడు. సో అంటే ఎంత చాకచక్యంగా తను తప్పించుకొని తిరిగి ఇండియాకు వచ్చేసాడు. సో ఈ కథ అంతా కూడా అసలు దేని చుట్టూ తిరిగింది, ఏంటి అసలు ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, అంత తెలివిగా ఎట్లా తప్పించుకున్నాడు, ఇదంతా కూడా పోలీసులకు ఒక ఛాలెంజ్ గా మారింది. మరి అసలు ఏం జరిగింది అనేది ఒకసారి చూసుకుంటే వివరాల్లోకి వెళ్తే, అమెరికాలో ఇరవై ఏడు సంవత్సరాల భారతీయ యువతి నిఖితా గొడిసాల దారుణ హత్యకు గురైంది. ఆమె మాజీ ప్రియుడు అర్జున్ శర్మకు చెందిన అపార్ట్మెంట్ లో కత్తిపోట్లకు గురయ్యారు. రక్తపు మడుగులో కనిపించారు నిఖిత. నిఖితను చంపిన అనంతరం అర్జున్ శర్మ భారత్ కు పారిపోయినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అతనిపై ఫస్ట్ డిగ్రీ, సెకండ్ డిగ్రీ హత్య ఆరోపణలతో అరెస్టు వారెంట్ను జారీ చేశారు పోలీసులు. ఎల్లికాట్ సిటీలో నివసించే తన స్నేహితురాలు నిఖిత కనిపించట్లేదంటూ అర్జున్ శర్మ ముందుగా హావర్డ్ కౌంటీ పోలీస్ స్టేషన్ లో లిఖిత పూర్వకంగా ఫిర్యాదు చేశాడు. ఈ నెల రెండవ తేదీన ఫిర్యాదు నమోదైంది. న్యూ ఇయర్ ఈవ్ నుండి అదృశ్యమైనట్లు పేర్కొన్నాడు. కొలంబియాలోని ట్విన్ రివర్స్ రోడ్ లో ఉన్న తన ఫ్లాట్ లో చివరిసారిగా ఆమెను చూసినట్లు పోలీసులకు వెల్లడించాడు. దీనిపై మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తును చేపట్టారు. ఈ క్రమంలో మిస్సింగ్ రిపోర్ట్ నమోదు చేసిన అదే రోజున అర్జున్ శర్మ భారత్ కు బయలుదేరి వెళ్లిపోయినట్లు పోలీసులకు తెలిసింది. దీంతో ప్రైమ్ సస్పెక్ట్ కింద అతనిపై అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. హోవర్డ్ కౌంటీ డిటెక్టివ్ డిపార్ట్మెంట్ వెంటనే అతని ఫ్లాట్ ను సోదా చేయడానికి సెర్చ్ వారెంట్ ను జారీ చేసింది. మూడవ తేదీన డిటెక్టివ్లు అపార్ట్మెంట్ ను సోదా చేయగా నిఖిత మృతదేహం రక్తపు మడుగులో లభ్యమైంది. ఆమె శరీరంపై పలు కత్తిపోట్లు ఉన్నాయి. తీవ్ర రక్తస్రావం కావడం వల్ల ఆమె మరణించినట్లు తేల్చారు.
డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి ఏడు గంటల తర్వాత నిఖితను అర్జున్ శర్మ హత్య చేసి ఉంటాడని నిర్ధారించారు. మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్న తరువాత పోలీసులు శర్మపై అరెస్టు వారెంట్ను జారీ చేశారు. ఈ దారుణ హత్య వెనుక గల అసలు ఉద్దేశాన్ని కనుగొనేందుకు దర్యాప్తును ముమ్మరం చేశారు పోలీసులు. నిందితుడిని పట్టుకోవడానికి యుఎస్ ఫెడరల్ ఎన్ఫోర్స్మెంట్ తో కలిసి హాంవర్డ్ కౌంటీ పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తూ ఉన్నారు. నిఖిత కుటుంబంతో తన హత్యకు సంబంధించిన వివరాల గురించి సంప్రదిస్తున్నామని, వారికి కాన్సులర్ సహాయం అందిస్తున్నామని తెలిపింది. స్థానిక అధికారులతో కూడా ఈ విషయంపై సంప్రదింపులు జరుపుతున్నట్లు పేర్కొంది అక్కడి ప్రభుత్వం.